నిన్నటి రోజున గాదె రాజిరెడ్డి సన్ ఆఫ్ లేట్ అనంతరెడ్డి గారి కొడుకు మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రెస్ మీట్ పెట్టి ఇది గతంలో రెండు వేల రెండు మాన్యులు మరి కడియం శ్రీహరి గారు అప్పుడు మంత్రిగా ఉండి, మరి నేను సర్పంచ్గా ఉన్నప్పుడు రెండు వేల రెండులో ఈ భూమి మోహన్ లాల్ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో కొనుగోలు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఇందిరమ్మ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఒక ఇల్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ దీన్ని సర్వేయర్ వచ్చి సర్వే చేసి మరి రెండు ఎకరాల ఆరు గుంటలు రోడ్లు తీసి మరి రోడ్లు రోడ్లు వేసి మరి పైప్ లైన్లు వేసి బోర్ వేసి మరి అందరికీ అరవై ఐదు మందికి లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇవ్వడం జరిగిన తర్వాత కొంతమంది ఇల్లు కట్టుకోరు, కొంతమంది కట్టుకోలేదు. తర్వాత ప్రభుత్వం నుంచి ఇల్లు రాలేదు. ఈ మధ్యన మరి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత గాదే రాజిరెడ్డి గారు మరి దౌర్జన్యంగా వచ్చి మీరు చూస్తున్న ఈ సైటు మరి దీన్ని డోర్ పెట్టి సాపేసి ఫెన్సింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇల్లు కట్టుకున్న అందరినీ బెదిరించుకుంటూ మీ అందరూ ఇల్లు కొనబడతా, నాకు ఇంటికి పదివేలు ఇస్తారా, ఇరవై వేలు ఇస్తారా, మరి మీకు అమ్మలేదని చెప్పి దౌర్జన్యం చేస్తాడు. ఆయనకి ఎంత భూమి ఉన్నది ఇగో అక్రమంగా పట్ట చేసుకున్నాడు. ఆయనకు రెండు ఎకరాల ఆరు గుంటలు గవర్నమెంట్కి ఇచ్చిండు. మరి ఇరవై నాలుగు గుంటలు వాళ్ళ అమ్మ పేరులో పాస్బుక్ వచ్చిందని చెప్పి చెప్తుండు. మరి ఆ ఇరవై నాలుగు ఇరవై నాలుగు గుంటలల్లా ఇగో మరి ఇక్కడ ఇద్దరికి అమ్మిండు, వీళ్ళ పాస్బుక్లు వేసుకోలేదు. వీళ్ళ గతంలో కొనుక్కున్నారు, మరి ఇద్దరు కలిసి కొనుక్కున్నారు. మరి పది బాట కింద పోగా పన్నెండు గుంటలు పన్నెండు గుంటల భూమి మరి వీళ్ళకు అమ్మడం జరిగింది. మరి ఇంకా పన్నెండు గుంటలలో ఆరు గుంటలు మరి వేరే వాళ్ళది పాస్బుక్ చేసుకున్నాడు. గాదే వెంకరెడ్డి సన్నా ముకుంద ముకుందరెడ్డిది పాస్బుక్ చేసుకున్నాడు. చేసుకొని అక్రమంగా పాస్బుక్ చేసుకొని ఆయనకు ఉండవలసింది ఆ బొంద దగ్గర ఆరు గుంటల భూమి మాత్రమే ఉంటుంది. మరి ఆరు గుంటల భూమి ఆ బొంద కింద వదిలిపెట్టినప్పుడు రెండు బొందలు ఉంటాయి, ఆ బొందల కింద వదిలిపెట్లు. మరి దౌర్జన్యంగా మరి రెవెన్యూ అధికారులను తప్పుదో పట్టించి మరి జ్యోతి వరలక్ష్మి ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో మరి అక్రమంగా దొంగ పాస్బుక్ చేసుకొని మరి వీళ్ళకి అమ్మి కూడా మళ్ళా పాస్బుక్ చేసుకుని వీళ్ళు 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 పాస్బుక్లు వేసుకోలేదు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, మా ఇల్లు సైట్ అని చెప్పి ఇల్లు కట్టుకున్నారు దౌర్జన్యంగా. మరి ఇప్పుడు ఈ రోజు నిన్న మరి పది మంది పట్టుకొచ్చి దీని అందరూ ఇల్లు కొడతా అందరూ ఇల్లు తాళ బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తాడు. ఇతనిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి నేను ఒక ఎంపీటీసీగా ఎంపీపీగా నేను ఎంఆర్ఓ గారికి మరి ఎస్ఐ గారికి నేను వినతిపత్రం చేయడం జరిగింది, రిప్రజెంట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆయన ఊళ్ళోకి వచ్చి సమ్మిరెడ్డి గారు ఇళ్ళ ఇళ్ళ దగ్గర అందరి దగ్గర పదివేలు పదివేలు తీసుకున్నారని చెప్పి ఆ అసత్య ఆరోపణలు చేసుకుంటూ మరి నేను నక్సలైట్ అని చెప్పి బెదిరిస్తానని చెప్పి నా నా మీద లేని లేనిపోయిన ఆరోపణలు చేసిండు. ఆరోపణలకు కట్టుబడి ఉండకపోతే ఖబర్దారు బిడ్డ, నువ్వు ఇదే గ్రామ పంచాయతీ ఇదే గుణశాల ఇదే ఇక్కడ ఇదే వేదిక మీద సిద్ధం. మరి ఎవరెవరైతే పదివేలు ఎవరికి పదివేలు ఇచ్చిందో చూపించకపోతే నువ్వు దేనికుంటావు బిడ్డ, నేను ఊళ్ళకు రానియా, నిన్ను నేను ఊళ్ళకు వచ్చినా నీ ఇదే భూమిలో ప్రెస్ పెడతా, ఇక్కడికే రా. మరి ఎవరు పట్టుకోతావు పట్టుకరా, ప్రెస్ వాళ్ళు పట్టుకరా, అందరం కూడా మరి మాట్లాడదాం. ఎవరు కూడా నాకు పది రూపాయలు ఇచ్చినా కానీ నీ దేనికంటే అనుకుంటా నేను నీ నిజాయితీగా మరి నేను రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను ప్రజాక్షేత్రంలో ఉన్నా. నా మీద పడని వాళ్ళు మరి బురదాలే ప్రయత్నం రాజకీయం చదువుతాను బురదాలే ప్రయత్నం చేస్తాను. మరి మీకున్న చరిత్ర మరి గతంలో మీరు ప్రభుత్వ భూములు అమ్ముకున్న అమ్ముకున్న భూములు కూడా మళ్ళీ మీరు పట్ట చేసుకుని అమ్ముకున్న భూములు వాటికి కూడా నేను మీతో ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఎక్కడన్నా అక్కడ ప్రూవ్ చేస్తా. మరి మీరు మీరు అమ్మిన భూములు కూడా మళ్ళీ పాస్బుక్లు వేసుకొని మళ్ళీ ఇంకోళ్ళకి అమ్మిలు. అటువంటి చరిత్ర ఉన్నది మీకు, నేర చరిత్ర కూడా మీది. మీరు గతంలో కూడా మీ చిన్నాది గోపాలరెడ్డి గారిది స్టార్టర్ ఫీజు మీకు వచ్చి మీకు తీసుకొస్తే ఎస్ఐ గారు కేసు పెడితే ఎస్ఐ ఎస్ఐ మీద అక్రమంగా నువ్వు లోకాయుక్తల కేసు వేసి నువ్వు ఒక బ్లాక్ మెయిల్ చేసిన వ్యక్తి నువ్వు. నీ బ్లాక్ మెయిల్ ఆయకలు మాకు తెలుసు, ఊళ్ళో అందరికీ ఎరికే. ఇరవై ఏళ్ళ పాటు ఏం చేసినావు? ఇవాళ భూమి నాదని వచ్చి నా నా నాదని వచ్చి సాఫ్ చేస్తున్నావు. ఈ ఖబర్దార్, ఈ కులసారం చైతన్యంత ఊరు ఎవరు కూడా భయపడరు. ఇక్కడ కడియం సార్ గారు మరి ఎమ్మెల్యే గారు వాళ్ళు పోయి రైతులు ఉన్న పోయి మరి ఎమ్మెల్యే గారు చెప్పుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు మరి ఎంఆర్ఓ కానీ వీళ్ళ కానీ చెప్పిండు, మరి న్యాయం చేయమని చెప్పిండు. మీరు మరి వీళ్ళకు పాస్బుక్ వేసుకోకపోతే నువ్వు దొంగతనంగా పాస్బుక్ వేసుకొని మరి నువ్వే దొంగే దొంగ అన్నట్టుగా మరి వచ్చి మాట్లాడుతుంటే ఖబర్దార్ మంచిగా ఉండదు. మరి ఇకనైనా మానుకొని నువ్వు నీ మంచిగా ఉంటే మంచిగా ఉండదు బిడ్డ, లేకపోతే మాత్రం చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి మేము పోలీసు అధికారులు విన్నవిస్తున్నాం. ప్రభుత్వము నిరుపేదల ఇళ్ల స్థలాల కోసము ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద గవర్నమెంట్ కొన్నది. రెండు వేల రెండులో ప్రభుత్వం కొన్నది, కొని పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇవ్వడం జరిగింది. కడియం శ్రీహరి గారి మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో భూములు కొని ల్యాండ్ పర్చేస్ కింద కొన్నది. కొని బలహీన వర్గాలకు బీసీ బీసీ వాళ్ళకు ప్లేస్ లేదని చెప్పి బీసీలకు కేవలం బీసీలకే అని చెప్పి ఇక్కడ వాళ్ళకు పట్టాలు వేయడం జరిగింది. కానీ రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత అప్పుడు ఫీల్డ్ ఫీల్డ్ మీదకి వచ్చి మరి దీన్ని సర్వే చేసి అద్దులు నాటి రోడ్లు పోసి ఇవ్వడం జరిగింది. ఇది బీసీ కాలనీ ఇళ్ళ కోసము, బీసీలకు బీసీలకు ఇవ్వడానికి కోసమే, బీసీల
ఇళ్ళ కోసం ఇల్లు లేనోనికి ఇల్లు లేనోడు ఇల్లు కట్టుకోవాలి.
నేను ఇల్లు కట్టుకున్నారు, కట్టుకున్న పేరు ఇస్తున్నారు అట్లా.
కోసమే ఇది. ఇది బీసీలకు ఇళ్ళ జాగా కోసం ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన భూమి. వాళ్ళకు వాళ్ళు న్యాయ వాళ్ళు కట్టుకుంటారు.
ఇప్పుడు కొడుకు వచ్చాము గుంజుకుంటాడు, అలా అయ్యి ఇచ్చిండు దానమా డబ్బులా తీసుకున్నప్పుడు గవర్నమెంట్ ప్రకారంగా ఊరు డెవలప్ కోసం ఇచ్చిండు.
సీన్ ఇట్లా ఎందుకు నిలబడు, నీ ఇల్లు నిలబడు.
కానీ ఇప్పుడు కొడుకు వచ్చి గుంజుకుంటాడు అని అంటే ఆయన కుండబడిన కాడ గుంజుకోవాలి, కానీ వాళ్ళ బాబు ఇచ్చి దానం చేసావు డబ్బులు తీసుకుని ఇచ్చింది అని ఊరు డెవలప్ను మాత్రం ఈయన కించపర్వతం,
గవర్నమెంట్ కొన్నది.
దానం ఏమైనా పైసలు తీసుకున్నాడు.
అది కాదు.
ఊరు డెవలప్ను కించపర్వతే వాళ్ళ బాబు ఇచ్చిపోయిండు, ఈయన వచ్చి గుంజుకోవద్దు. ఆయన కుండవాడింది పది గుంటలు ఐదు గుంటలు ఉంటే అంతవరకు ఉండాలి. కానీ ఎవరితో పాస్బుక్ చేసుకొని ఎక్కడితో వచ్చింది ఇళ్ళ పట్టాలు ఇళ్ళ అమ్మిన బాపతి పట్టాలు చేయించుకొని వాళ్ళ రికార్డులో కొట్టుడు పోలే, వాళ్ళకి ఇళ్ళకి అమ్మిన బాపతి అది కొట్టేయాలి, ఆయన మిగతాది ఉంటే తీసుకోవాలి.
నాలుగు గుంటలు ఐదు గుంటలు పక్కకు ఉంచుకోవాలి అంతే.
అది డెవలప్ కోసం ఇచ్చిండు వాళ్ళ బాబు.
ఈ పట్టా నీకు పలానా దగ్గర నెంబర్ నా ఇల్లు నెంబర్ అంటే నీ అక్కడ ఉన్నది పో నెంబర్, రవీంద్ర రెడ్డి దాంట్లో ఉన్నది, ఆడ అనిల్ రెడ్డి దాంట్లో ఉన్నది, అటు పోతే అటు నాయకాల దాంట్లో ఉన్నది, అక్కడ పోయి
ఆ రెండు నెంబర్లు ఒకటైనా తెలియలే.
నువ్వే మాట్లాడు,
మళ్ళా
చెప్పుకోపో, ఆడికి పోయి కట్టుకోపోలే అని చెప్తాడు.
నేను చెప్ప చేయకుండా రోడ్డు దున్నేది.
నేను గ్రామ పంచాయతీ ఆరాలో వాళ్ళు సర్పంచ్ ఉప సర్పంచ్ వీళ్ళంతా రాజీనామా చేసిండ్రు, అయిపోయింది. అక్క వాళ్ళు వచ్చారు, నాకు ఇల్లు లేకుంటే ఎట్లా అని వాళ్ళు అడుగుతా అంటే గవర్నమెంట్ ప్లాట్లు అవుతున్నాయి కదా అని ప్లాట్ రూపకంగా వెళ్ళే అప్పుడు ఒక్కనాడు ఉట్టిగా టచ్ చేసిన బైక్ పోతుంటే ఎన్నో అక్కడ కొన్న అయితే పోయినా అయితే వాళ్ళు బతకనికి వచ్చిర్రా చేసుకోర్రా ఆడ ఏదో పని చేసుకోర్రా అని ఉప సర్పంచ్ గారు అన్నాడు. కాకపోతే ఆయన కూడా ఇప్పటి వరకు నేను అనలేదు. మైనస్ ఇంకోటి ఏంది అని అంటే ఆడికి వచ్చినాక నాడు పునా తీసిన బేస్మెంట్ దింపిన బెందడేసిన బుకింగ్ పెట్టి మట్టి పోసినాక ఎవరో గిడన్న తుమ్మ చెట్లు కొడతా అంటే ఎవరో కంప్లైంట్ చేసిండ్రట. ఆయన వచ్చిండట, నేను లేని ఊరికి వెళ్ళిన. ఊరికి వచ్చినాక తాత గిడ ముగ్గు పోసిన వాళ్ళు ఎవరు, బేస్మెంట్ తీసిన వాళ్ళు ఎవరు, నా భూమిలో పోసిర్రు అని ఆయన అడిగిండు. ఆయన అడిగిన దానికి నేనేం చెప్పినా అని అంటే తాత నేను ఎవరు కూడా బనాన్ని చేయదలుచుకోలే, ఎవరు కూడా అడగలే, ఊరి లోపల సర్పంచ్ కూడా లేడు, గవర్నమెంట్ ప్లాట్ కదా అని అందరు కట్టినట్టుగా నేను ఒకటి కడదాం, నాకింత పట్టాలు రెండు ఉన్నాయి, మా అమ్మ పేరైనా మా అక్క పేరైనా ఏదో దాని రూపకంగా నేను కడదాం అనే ఉద్దేశంగా ముందుకెళ్ళిన. పోయినాక చేసిన, నువ్వు ఇల్లు ఆపాలి అని అన్నాడు. ఆపాలి అంటే ఎట్లా అని అన్న, భూమి నాది, చిత్తూరు ఇంటికి అంచెలు సంజయరెడ్డి గెట్టు స్టేటు దక్షిణ ఉత్తరం పక్క మొత్తం నాది అని అన్నాడు.
సరే తాత దానికి ఇంకేం లేదా అని అడిగిన. ఏం లేదా అది నాది నువ్వు ఆపాలి అని అన్నాడు. సరే అయితే ఆపుదాం తీయని అన్న. ఆపుదాం తీయని అన్నాక అయిపోయింది. అయిపోయినాక ఇక నిన్ను నన్ను పట్టుకొని మాట్లాడుతుంటే భూమి నాది, నాకు ముప్పై ఎనిమిది గుంటలు కానీ పాస్బుక్ తెచ్చుకున్నాడు వచ్చిండు చూపించిండు. ముప్పై ఎనిమిది గుంటల భూమి వచ్చినాయి కానీ బొందగడ్డల కంచెలు పన్నెండు మొక్కలు వెళ్తుంది కదా అని కూడా వైదించినాం. లేదు తాత నాకు ఇంచెలాడికి స్టేట్గా ఉంటుంది, అది ఎంత వెళ్తుందో చూసినాక దాని ఆలోచన నాకైతే నువ్వు ఇల్లు ఆపాలి అని అన్నాడు. సరే అని అన్న ఆడికి ఆపేసిన. పదిహేను రోజులకి ఇల్లు ఆగింది. ఆగినాక ఖరీదు రూపకంగా చేసుకొని కట్టుకో, ఒకవేళ నీకు ఆడ ప్లాట్లు వచ్చినట్టు అంటే నిన్ను వదిలేస్తా, ఒకవేళ నీకు ఆడ ఖరీదు రూపకంగా ఆడ కట్టిన డబ్బులకు బాయిగడ్డ అడుగు, నాకైతే నీకు పది గుంటలు పన్నెండు గుంటలు ఉన్నాయని.
మేము గుడి చేసుకున్నాం లేక కానీ ఇంకా మేము ఎవ్వరికి రూపాయి ఇయ్యలే.
కట్టుకున్నాం తప్ప మేము ఎవరికి రూపాయి ఇయ్యలేదు సార్.
అని చెప్పి
అది బూటకం కానీ మేము ఇయ్యలే సార్.
చెప్పండి.
రాజిరెడ్డి.
నా పేరు దండిగ కళ్యాణి, మాది గుండ్ల సాగర్. మేము పది పదకొండు సంవత్సరాల నుండి ఇక్కడ ఒక గుడిసెలాగా వేసుకున్నాం. ఇల్లు లేక ఇప్పుడు కొంచెం చిన్నగా రేకుల గుడిసెలాగా వేసుకున్నాం. ఆ ఇల్లును కూలగొట్టడానికి గాదె రాజిరెడ్డి గారు వచ్చి దౌర్జన్యం చేయడం వల్ల మేము పక్కకున్నాం. ఆ ఇంట్లోకి వెళ్లకుండా తాళం వేసుకున్నాడు. మేము వేసిన తాళం పగులగొట్టి అతను తాళం వేసుకొని పింఛన్ నాటిపోయాడు. ఆయనది అని
ఇప్పుడు మళ్ళా మాదే అని
తిరగబడుతున్నారు.
తీసుకుంటాం. అప్పుడు ఇస్తే మేము తీసుకున్నాం
రెండు వేల రెండు రెండు వేల రెండు.
సరే చెప్పు.
మాకు ప్లాట్ వచ్చింది, ఆడ మేము షెడ్ వేసుకున్నాం, అంటే చిన్నగా రేకులు వేసుకున్నాం గుడిసె లెక్క. అయితే దాన్ని మొన్న గాదె రాజిరెడ్డి మా పక్క పొంటి వేరే వాళ్ళు ఇల్లు వేసుకుంటారు. అది లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున గుంట అని మాట్లాడి మాది కొలిసిండు, మొత్తం కొలిసి మూడు గుంటలు ఉన్నదని చెప్పేసి నాలుగు లక్షల రూపాయలు మాకు అడిగిండు.
ఎవరెవరు పెద్దిరెడ్డి పేరు చెప్పు.
గాదె పెద్దిరెడ్డి, రాజిరెడ్డి పటేల్, సీనన్న, రవన్న, వీళ్ళందరూ.
గుంటకి ఎంత?
లక్ష రూపాయలు కానీ లక్ష డెబ్బై ఐదు కొట్టుకున్నాడు ఆయన.
పేపర్ రాస్తున్నాడు.
ఓకే.
ఇరవై నాలుగు పట్టా ఏడు వేల లక్షలు చేసింది పద్దెనిమిది.
చంద్రయ్య ఐదు ఎకరాలు గార్డెన్ ఎనిమిది గుంటలు. ఇది సేతువా.
మరి అదే అది ఇల్లు ఇరికిచ్చిండు. మేము వాళ్ళకి అర్థమైంది. నల్లల బైక్ ఇచ్చిన ఊరుకు ఫ్రీగానే ఇచ్చిన.